గ్రానైట్ పరిశ్రమల పరిస్థితి మరింత దయనీయంగా మారింది. YCP పాలనలో విద్యుత్ రాయితీ లేక నానా కష్టాలు పడి పరిశ్రమలు నడిపించారు. కూటమి ప్రభుత్వంలో కొంత ఊరట లభించినా తాజాగా తీసుకున్న నిర్ణయం పారిశ్రామికవేత్తలకు శరాఘాతమైంది. ఇక పరిశ్రమలు నిర్వహించలేమని పాలిషింగ్ యూనిట్లు మూసివేసి నిరసన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దాదాపు తొంభై వేల మంది కార్మికులకు పని లేకుండా పోయింది.
ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సుమారు మూడు వేల గ్రానైట్ పరిశ్రమలున్నాయి. గెలాక్సీతో పాటు ఇతర గ్రానైట్ క్వారీలకు అనుబంధంగా చిన్న, మధ్యతరహా పరిశ్రమలు వెలిశాయి. YCP పాలనలో రాయల్టీలు, విద్యుత్ ఛార్జీల పెంపు, ప్రభుత్వం నుంచి రాయితీలు రాకపోవడం తదితర కారణాలతో చాలా పరిశ్రమలు మూతపడ్డాయి. ఎన్నికల ముందు స్లాబ్ విధానాన్ని అమలు చేశారు. ఒక బ్లేడ్ కట్టరున్న పరిశ్రమకు ఇరవై ఏడు వేల రూపాయలు రాయల్టీ చెల్లిస్తే సరిపోతుందని అప్పటి ప్రభుత్వం ఉత్తర్వులు తీసుకొచ్చింది. గుడ్డి కంటే మెల్లమేలన్న చందంగా పారిశ్రామికవేత్తలు నష్టాల్లోనే పరిశ్రమలు నడిపించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక స్లాబ్ విధానంలో ముప్పై శాతం అదనంగా రాయల్టీ చెల్లించాలని ఉత్తర్వులు జారీ చేసింది. గతంలో చెల్లిస్తున్న ఇరవై ఏడు వేల రూపాయలకు మరో ఎనిమిది వేల రూపాయలు అదనంగా చెల్లించాలి. ఇదే సమయంలో మరో పిడుగు వీరి నెత్తిన పడింది. ఏఎంఆర్ అనే ప్రైవేటు ఏజెన్సీ రాయల్టీ వసూలు కాంట్రాక్టు దక్కించుకుంది. సంస్థ వేస్తున్న అదనపు భారాలతో ఆర్థికంగా చితికిపోతున్నామని పారిశ్రామికవేత్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎలా ఉందండి, పవర్ బిల్ పెంచేశారు. సరే, మైనింగ్ ఇంతకుముందే జరిగిపోతుంది మనకి. వీళ్ళు మమ్మల్ని ఒకరిని తీసుకొచ్చి పెట్టేశారు. వాళ్ళు గవర్నమెంట్కి ఎంత కడితే మాకు అంత కట్టమంటున్నారు పబ్లిక్. ఇది ఎక్కడ న్యాయం అండి? గవర్నమెంట్ కట్టేదానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదండి. ఎందుకంటే జగన్ గారు మూడు సంవత్సరాలు నాడు ఇరవై ఏడు వేలు కట్టుకున్నాడు. సరే, ఇప్పుడు వీళ్ళు వచ్చి ముప్పై ఐదు వేలు ఇమ్మంటూ ఎనిమిది వేలు పెంచడం పెద్ద కామన్ ఏం కాదండి. ఇలాంటి ప్రైవేట్ వాళ్ళని పెట్టి వాళ్ళు మా మీద రౌడీజం చేయటం, మేము కోట్లు కోట్లు పెట్టుకొని ఫ్యాక్టరీ పెట్టి వాళ్ళు మేము గొడవలు పడే కాడికి తెలంగాణ చట్టం పెట్టి చూడమను, బేడికంత తీసేసుకుంటాడు.
పది రోజుల నాడు ఒక ప్రైవేటు సంస్థ నాకు టెండర్ ఇచ్చారు అని ఈ కోరి వాళ్ళతోటి మీటింగ్ పెట్టడం జరిగింది. ఏఎంఆర్ అనే ఒక ప్రైవేట్ సంస్థ గవర్నమెంట్కి నలభై వేలు కట్టాలా, నాకు సొంతంగా మళ్ళీ ముప్పై వేలు కట్టాలంటాడు ఒక మిషన్కి వచ్చి. అసలు నీకు ముప్పై వేలు మేమెందుకు కట్టాలా? గవర్నమెంట్కి నలభై వేలు అంటే కడతాం, నీకు మళ్ళీ ముప్పై వేలు అదనంగా బ్లాక్లో డబ్బులు కావాలంటాడు. బ్లాక్లో డబ్బులు అది ముప్పై వేలు, అది ఒక నలభై వేలు, డెబ్బై వేలు, ఇరవై నాలుగు ఇరవై ఏడు వేలు కట్టేదాన్ని డెబ్బై వేలు కట్టాలంటే మా పరిస్థితి ఏంది ఒకసారి ఆలోచించండి. ఎందుకు ప్రభుత్వం ఇలాంటి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం?
రాయల్టీ వసూలు కోసం సంబంధిత సంస్థ అడుగుకొక చెక్పోస్టు పెట్టింది. పాలిషింగ్ యూనిట్లకు వచ్చే రాయిలోడే కాకుండా పరిశ్రమల నుంచి బయటకు వెళ్లే కంకరకు కూడా వసూలు చేస్తున్నారు. అదనపు భారాలతో పరిశ్రమలను నడిపించలేకపోతున్నామంటూ యజమానుల్లో భయాందోళన మొదలైంది. ఈ కారణంతో కొన్ని రోజులుగా చీమకుర్తి ప్రాంతంలోని పాలిషింగ్ యూనిట్లన్నీ మూసేసి యజమానులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.
ఏఎంఆర్ గ్రూప్ వచ్చిందండి. ఏఎంఆర్ గ్రూప్ వచ్చి మమ్మల్ని అందరూ మీటింగ్ పిలిచిందండి. ఏంటంటే మమ్మల్ని ఇంటికి పిలిచారు ఏంది అడగంగానే ఈ అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి మీ మినరల్ మొత్తం రాయల్టీ మొత్తం మీరు మాకు కట్టాలండి, మా విధి విధానాలు ఇవి అన్నారండి. ఏంటండి మీ విధి విధానాలు అంటే గవర్నమెంట్ పెంచిన థర్టీ పర్సెంట్ కాకుండా ఒక్కొక్క మిషన్కి అండి, అంటే మాకు ఇక్కడ దాదాపు రెండు వేల మిషన్లు ఉంటే రెండు వేల మిషన్లకి ఒక్క మిషన్కి డెబ్బై వేల రూపాయల లెక్కన మీరు అదనంగా మాకు పే చేయాలన్నారండి. మీకు ఇంత పే చేయాలండి, మేము గవర్నమెంట్ రాయల్టీ కడుతున్నామంటే ఇది మా మా రూల్ అండి, ఇది మాకు మా మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్, మీ మీ దగ్గర వసూలు చేసుకోమన్నారని చెప్పి మమ్మల్ని గట్టిగా చెప్పారండి. అందరం కూడా ఫ్యాక్టరీలు మూసేసి నిరసన తెలియజేస్తామండి. దయచేసి ఇండస్ట్రీని కాపాడతారని చెప్పి మీ ద్వారా బాబు గారు తెలియజేస్తాం.
ఈ పదేళ్ల నుంచి ఈ స్లా ఈ మైనింగ్ సిస్టమ్ అనేది స్లాబ్ సిస్టంలోకి మారిన తర్వాత కొంచెం ఊరట చెందేమని భావించే టైంలో ఈ ప్రైవేటు ఏఎంఆర్ వాళ్ళని తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఐదారు రూపాయలు మే ఐదారు రూపాయలు ఒక ఎస్ఎఫ్టీకి వెళ్ళేది ఈరోజు ఇరవై రూపాయలు అయ్యే పరిస్థితికి వచ్చింది. ఫ్యాక్టరీలు నడపడం చాలా ఇబ్బంది అవుతుంది. దయవుంచి మాకు ఈ ఏఎంఆర్ అనే గ్రూపు లేకుండా చేసి మాకు పాత పద్ధతిలో రన్ అయ్యే విధంగా చేయవలసిందిగా మేము ప్రార్థిస్తున్నాం.
జిల్లాలో మొత్తం మూడు వేల ఫ్యాక్టరీలు ఉన్నాయండి. మూడు వేల ఫ్యాక్టరీ మీద లక్ష మంది ప్రత్యక్షంగా, ఇంకో లక్ష మంది పరోక్షంగా ఆధారపడి ఉన్నారు ఈ ఇండస్ట్రీ మీద. ఈ మైనింగ్ కూడా రావడం వల్ల ప్రతి ఫ్యాక్టరీ కూడా నష్టపోతున్నారు. ఏది ఏమి చేయాలన్నా వాళ్ళని అడిగి చేయాలంట. వేస్ట్ ఎత్తపోవాలన్నా, వేస్ట్ తీసుకెళ్లాలన్నా ఏదైనా కానీ ఉన్న రాయల్టీ థర్టీ పర్సెంట్ పెంచారు. దీన్ని కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా ఇంకొక ఈ ఉన్న హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఇంకొక హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్లో వేయమంటున్నారు. దీనికి నిరసనగా మేము స్ట్రైక్ చేస్తున్నాం సార్. ఫ్యాక్టరీలు ఆపుకొని మా సమస్యలు పరిష్కరించమని గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.